Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు వీడియో చింతగింజలు. ఈ చింతగింజల్లో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇవి హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. ఇందులో చాలా ఆరోగ్యకరమైన ప్రయోజనాలు చాలానే ఉన్నాయి. ఇప్పుడు అవేంటో నేను చెప్తాను. అలాగే వీటిని ఎలా తీసుకోవాలో కూడా చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఇందులో నేనైతే చింతగింజల్ని వేసుకుంటున్నాను. చింతకాయ నార కానీ పొట్టు కానీ లేకుండా వీటిని వేసుకొని ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేస్తే మనకి టూ సైడ్స్ మంచిగా వేగిపోతాయి. ఒక 15 to 20 minutes time అయితే పడుతుంది ఇవి వేగడానికి. మనకి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వీటిని అయితే వేయించుకోవాలి. నేనైతే కట్టెల పొయ్యి మీదనే వేయించుకుంటున్నాము. మీకు కట్టెల పొయ్యి లేకపోతే స్టవ్ పైన పెట్టి కూడా వేయించుకోవచ్చు. ఇంకా ఇలా కట్టెల పొయ్యి స్టవ్ కాకుండా వీటిని మనం మంట పెట్టినప్పుడు వేడిగా ఉన్న బూడిదలో వేసుకొని వీటిని కాల్చుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటాయి. ఈ చింతగింజల్ని తీసుకోవడం వల్ల కీళ్ళ నొప్పులు ఉన్న వారికి ఇవి చాలా ఉపయోగపడతాయి. అలాగే షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు కూడా షుగర్ కంట్రోల్ అవుతుంది. ఈ చింతగింజల్ని డైలీ తీసుకోవడం వల్ల ఎముకలు కూడా బలంగా తయారవుతాయి. ఇంకా ఎన్నో అంటే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఈ చింతగింజల్లో. వీటిని మనం సమ్మర్లో చింతకాయలు తెచ్చుకొని కొట్టి చింతపండు స్టోర్ చేసుకుంటాం కదా, అప్పుడు మనకి వాటి నుండి వచ్చిన గింజల్ని మాత్రం పడేస్తాము. అలా పడేయకుండా మేమైతే వీటిని ఇలా వేయించుకొని అయితే మేము స్టోర్ చేసుకొని డైలీ తింటాము. ఇవైతే నాకు చాలా ఇష్టము. ఇలా ఫ్రై చేసుకొని స్టోర్ చేసుకొని డైలీ తింటాను నేనైతే. ఇవి మనకి చూడండి కలర్ కూడా చేంజ్ అయింది, చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక చాటలో వేసుకుంటున్నాను. వేడిగా ఉన్నప్పుడే మనం ఒక బండతో అయినా లేదంటే చపాతీ కర్రతో గట్టిగా ప్రెస్ చేస్తే మనకి పొట్టు ఈజీగా ఊడొచ్చేస్తుంది. నేను మీకు చూపించడానికి ఇలా కొన్ని తీసి చూపిస్తున్నాను. అన్నీ అయితే తీయటం లేదు, ఎందుకంటే మనం పొట్టు మొత్తం తీసి స్టోర్ చేసుకుంటే ఇవి మెత్తబడిపోతాయి, టేస్ట్ ఉండవు. అందుకనే వీటిని నేను మీకు చూపించడానికి కొన్ని తీసి చూపిస్తాను. ఇవి మనం ఇలాగే పొట్టుతో స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా తినేయచ్చు, మెత్తగా ఉండవు, అలాగే ఫ్రెష్గా ఉంటాయి. పొట్టు మనం తినేటప్పుడే తీసుకుంటే బెటరు. చూడండి, ఇలా మనం పొట్టు తీసుకుంటే ఇలానైతే ఉంటాయి చింతగింజలు. చాలామందికి తెలిసే ఉంటుంది. సమ్మర్లో చింతపండు తెచ్చుకొని కొట్టుకొని స్టోర్ చేసుకుంటాం కదా, అప్పుడు చింతగింజల్ని పడేస్తారు. అలా పడేయకుండా ఇలా మీరు చింతగింజల్ని కనుక డైలీ తీసుకుంటే చాలా మంచిది. ఈ చింతగింజల్ని వాటర్ వేసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకొని చింతగింజల్ని వేసుకొని నైట్ టైం అంతా వీటిని నానబెట్టి మార్నింగ్ కూడా తినొచ్చు. లేదంటే వీటిని పొడి చేసుకొని కూడా వాటర్లో కలుపుకొని తాగితే కూడా చాలా అంటే చాలా మంచిది. షుగర్ కంట్రోల్ అవుతుంది, అలాగే బ్యాక్ పెయిన్ కూడా తగ్గుతుంది. అలాగే బరువు తగ్గాలనుకునే వారికి కూడా ఈ చింతగింజలు చాలా ఉపయోగపడతాయి. ఇవి కొవ్వును కరిగించి బరువు తగ్గేలా చేస్తాయి చింతగింజలు. ఇంకా ఎన్నో అంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి ఇందులో. మీరు పొడిలాగా చేసుకోవచ్చు, ఇలానైనా తీసుకోవచ్చు. ఎటైనా బయటికి వెళ్ళినప్పుడు లేదంటే టైంపాస్ కోసం వీటిని మనం దౌడకి వేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు తింటే కూడా మనకి ఇవి టైంపాస్ లాగా కూడా యూజ్ అవుతాయి. చాలామందికి వీటి గురించి తెలిసే ఉంటుంది, కానీ తెలియని వారు ఇక నుంచి అయితే వీటిని పడేయకుండా ఇలా తీసుకుంటే ఎన్నో అంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి వీటిలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.